అబ్బా, కొన్ని కర్రీస్ ఉంటాయండి అసలు చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈరోజు నేను చేసిన మొచ్చపైరు కారకుళంబు అనేది తమిళనాడులోని చాలా ఫేమస్ అనమాట. సో ఇది దోశలకి, ఇడ్లీలకి కానీ మనకి రైస్కి, చపాతీలకి చాలా టేస్టీగా బాగుంటుంది. ఇది ఎంత టేస్టీగా నేను ఎలా చేశాను, ఇది మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
యాక్చువల్గా నైట్ అంతా నానబెట్టుకోవాలి మనం. నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ కుక్కర్ ఉంది కదా, ఈ కుక్కర్లో తీసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుంటే టూ విజిల్స్ సరిపోతుంది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. ముందైతే ఇది కుక్కర్లో వేసేసుకుందాం.
ఒక నైట్ అంతా నానబెట్టిన మొచ్చపైరు తీసుకొని ఇలా కుక్కర్లో వేసేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకోండి. పసుపు ఎందుకంటే మొచ్చపైరు మనకి గోధుమ కలర్లో ఉంటుంది కాబట్టి, సో ఇది ఇంకా ఎల్లో కలర్ మారుతాకి పసుపు యాడ్ చేసుకుంటే మనకి కలర్ మారుతుంది. వాటర్ చాలా తక్కువ పోసుకోండి, రెండే రెండు విజిల్ సరిపోతుంది, నైట్ అంతా నానింది కాబట్టి. స్టవ్ మీద బాండి పెట్టేసుకోండి. బాండి వేడెక్కిన తర్వాత మూడు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇక్కడ నేను ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి, ఒక పది రెబ్బల దాకా. సో వాటిని ఇలా వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి బాగా వేగిన తర్వాత నేను ఇక్కడ ఏ ఆనియన్స్ యూజ్ చేస్తున్నానంటే చిన్న ఆనియన్స్ అండి, సాంబార్ ఉల్లిపాయలు. ఇది మనకు అన్ని చోట్ల దొరుకుతుంది అనమాట. సో సాంబార్ ఉల్లిపాయలు కొంచెం కరివేపాకు తీసుకొని వేసేసుకోండి. ఇక్కడ నేను పావు కిలో ఉల్లిపాయల దాకా తీసుకున్నాను. ఉల్లిపాయ బాగా వేగాలి. సాంబార్ ఉల్లిపాయలు అనేది మన హెల్త్కి చాలా మంచిది. అండ్ ఇలాంటి కూరలకైతే చాలా బాగుంటుందన్నమాట. మెయిన్ సాంబార్ ఉల్లిపాయ అయితేనే ఇందులో చక్కగా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేస్తే ఇంకొంచెం తొందరగా మనకి మగ్గిపోతుంది అనమాట ఆనియన్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా నచ్చితే ఒక లైక్ అయితే కొట్టేసండి. ఈ కర్రీ చాలా బాగుంటే కామెంట్ చేయండి. ఇంకా నేను కొత్త కొత్త మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మన ఛానల్లోని రెగ్యులర్గా మీకు వచ్చే వీడియోస్ అన్నీ cooking videos and stitching videos. Stitching ఇంకా మీకు వీడియో పెట్టలేదండి, ఫుల్ వీడియో చేస్తాను. నాకు సెట్ అవ్వట్లేదు మిషన్ దగ్గర, అందుకే నేను చేస్తే కుదరలేదు. సో కుకింగ్ వీడియో అయితే చాలా ఉంటాయి, పచ్చళ్ళు కూడా ఉంటాయి మన ఛానల్ మీదట అన్నీ మీరు చూడండి. ఇలా నేను చిన్న చిన్న టమాటాలు తీసుకున్నాను, బేబీ టమాటాస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. టమాటో టూ చాయిస్ ఉందన్నమాట. ఒకటి మీరు పేస్ట్లా చేసి కూడా ఈ టైంలో వేసుకోవచ్చు, అంటే సేమ్ ఇట్లా మనకు ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మీరు టమాటో పేస్ట్ వేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే కట్ చేసి వేసుకున్నాను. ఇట్లా మనకు బాగా మిక్స్ అయిపోవాలి, బాగా టమాటా చక్కగా ఉడికిపోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం లైట్గా జీలకర్ర పొడి వేసుకోవాలి.
ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇది దోశలకి, చపాతీలకి, పొరాటాలకు కూడా చాలా బాగుంటుందండి. సో మొచ్చపైరే కాదు, ఇలాంటి చాలా రకాలు ఉంటాయి. మనకి తెలుగులోనే దాన్ని ఏమంటారు అనేది నాకు పెద్ద ఐడియా లేదు, మీరు చెక్ చేసి చూడండి. నేనైతే కారం ఇంట్లో ఆడిచ్చాను అనమాట. కాశ్మీర్ కారమే నేను ఇంట్లో ఆడిచ్చి పెట్టుకున్నాను. సో ఇది ఎలా ఆడిచ్చాను అనేది నేను ఇంకోసారి మీకు కారం ఆడిచ్చే వీడియో నేను మీకు చేసి పెడతాను. సో ఇలా మన కారం అంతా మిక్స్ అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. మొచ్చపైరు మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాక్చువల్లీ ఈ పైరు అంటే ఈ పప్పు ఎలా ఉంటుంది అంటే మనకి చిక్కుడుకాయ గింజలా ఉంటుందండి ఈ గింజ అనేది. సో దగ్గర దగ్గర అలాగే ఉంటుంది. దీన్ని తెలుగులోని బీన్స్, చిన్న బీన్స్ అని కూడా అంటారు, అంటే బీన్స్ గింజ అని కూడా అంటారు అనమాట. సో నాకు అంత క్లియర్గా అయితే తెలీదు. తమిళ్లోని మాత్రం మొచ్చ పైరు అని అంటారు. సో చింతపండు పులుసు కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని చెక్ చేసుకోండి, ఉప్పు పులుపు అంతా కరెక్ట్గా ఉందో లేదో. ఆ తర్వాత మూత పెట్టేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా తీసేస్తే అలా ఉడికిపోయి ఉంటుందన్నమాట. సో కొత్తిమీర అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర <laughs> కొత్తిమీర లేనిది కూరే బాగోదు. ఒకసారి ఇలా తిప్పుకున్న తర్వాత ఒక్కోసారి మీరు ఇలా కూడా చేయొచ్చు. ఇందులో కొన్ని గింజలు తీసి మిక్సీ వేసి మీరు ఆ పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. లేదు కాదు కూడదు అని అనుకుంటే మీరు కరెంటి అంటే దోస కరెంటి ఉంటుంది కదా, దీంతోనే మీరు ఇట్లా మొత్తం ఇలా చేస్తూ ఉంటే మీకు లోపల ఉన్న అది ఏమంటారు పప్పు ఉంటుంది కదా, అది ఇరుగుతుందన్నమాట. సో అంతా ఇరిగిపోదు, కొంచెం కొంచెం మీకు అక్కడక్కడ విరుగ్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కర్రీ థిక్నెస్ వస్తుందన్నమాట. సో గరిటతోని ఇట్లా మనం మెదుపుకోవాలి. ఇలాగ కూడా చేయొచ్చు. లేదంటే మీరు కొంచెం ముందే ఉడకబెట్టేటప్పుడు తీసి పక్కన పెట్టుకొని అది మిక్సీ చేసుకొని కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు.
సరే కదా, మొచ్చపైరు కారకుళం అయితే రెడీ అయిపోయింది. Okay friends, thank you so much, bye.